ఈ డిపో ఓపెనింగ్కి మేమే బస్సులు తెచ్చి ఈ డిపోలో జాయిన్ అయ్యాం. మరి ఈరోజు దాదాపు 34 సంవత్సరాలు ఈ డిపో ఉంటే ఈరోజు అర్ధాంతరంగా ఈ డిపోని లేపేస్తానంటాం చాలా దుర్మార్గం. మరి ఏదైతే 33 సంవత్సరాల లీజ్ తర్వాత గ్రేస్ పీరియడ్ ఉందో, మరి యాజమాన్యం తాలూకు నిర్లక్ష్యంతోనే ఇవాళ ఈ జటిలమైన సమస్య వచ్చిందని చెప్పేసి మరి నేను భావిస్తూ ఉన్నాను. యాజమాన్యం కూడా ఇప్పటికైనా సరే చొరవ తీసుకుని ఈ డిపోని ఇక్కడే ఉండే విధంగా మరి చర్యలు చేపట్టాలని, లేకపోతే ఈ స్టీల్ సిటీ డిపో ప్రాణ త్యాగానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ.
ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనియన్ కార్మిక ఐక్యత. మన డిపోను తరలించే ప్రక్రియను, మన డిపోను తరలించే ప్రక్రియను, కూర్మన్నపాలెం డిపోను తరలించే ప్రక్రియను, మన డిపోను తరలించే ప్రక్రియను, బంగారం లాంటి డిపోను తరలించే ప్రక్రియను, బంగారం లాంటి డిపోను తరలించే ప్రక్రియను, బంగారం లాంటి డిపోను తరలించే ప్రక్రియను, మన డిపోను తరలించే ప్రక్రియను, మన డిపోను తరలించే ప్రక్రియను, కూర్మన్నపాలెం డిపోను తరలించే ప్రక్రియను, కూర్మన్నపాలెం డిపోను తరలించే ప్రక్రియను, ప్రక్రియ రాకపోతే నేను ధర్నా, నేను ధర్నా, నేను ధర్నా, నేను ధర్నా, నేను ధర్నా. సిద్ధం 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 సిద్ధం.
Welcome to SG media. నేను మీ శ్రీను. మనమున్న స్టీల్ ప్లాంట్ డిపోలో ఉన్నాం. ఇక్కడ నుంచి దాదాపు విద్యార్థులు కావచ్చు, లేదంటే ఉద్యోగులు కావచ్చు, ఇదే డిపో మీద ఆధారపడి ఉన్నాయి. ఈ డిపోని నమ్ముకొని దాదాపు 400 కుటుంబాలు డిపెండ్ అని చెప్పి అన్నారు. ఈ డిపోని తరలించొద్దు అని చెప్పేసి ఇక్కడ డిమాండ్ చేస్తున్నారు. అసలు ఏంది, అసలు ఎందువల్ల ఇలా డిపోని తరలిస్తున్నారు విషయం కనుక్కునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
ఈ డిపో ఏదైతే గత 33 సంవత్సరాలు ఇక్కడ బస్సులు తిరగడం జరుగుతూ ఉందండి. మరి ఈ డిపో స్థలం స్టీల్ ప్లాంట్ వాళ్ళది. మరి స్టీల్ ప్లాంట్ వారి దగ్గర మేము లీజు ఆర్టీసీ వారు లీజు తీసుకొని అయితే తిప్పడం జరిగింది. మరి ఆ రోజు ఎకరాకి రూపాయి చొప్పున తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజు 33 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి డిపో తీసేయమని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఒక డిపో ఇక్కడ ఉంచాలంటే కనుక 138 కోట్ల రూపాయలు చెల్లించమనేది చెప్పడం జరుగుతూ ఉంది. మరి మేమేం చెప్తున్నామంటే ఈ డిపో ఇక్కడే ఉండాలి. మరి స్థలం కూడా స్టీల్ ప్లాంట్ అంటే ప్రభుత్వానిదే కాబట్టి, తిప్పే బస్సులు కూడా ప్రభుత్వానికి స్టేట్ గవర్నమెంటే కాబట్టి, మరి ఈ బస్సుల ద్వారా లక్షలాది మంది ప్రజలకి మరి మేము సేవలు అయితే చేస్తా ఉన్నాం కాబట్టి మరి ఈ డిపో ఇక్కడే ఉంచాలని చెప్పి మరి ఆర్టీసీ కార్మికులుగా నేషనల్ మజ్దూరుగా కోరుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజు ఇక్కడ ఉన్న షెడ్యూల్స్ అన్ని కూడా మరి ఇక్కడ వేరే ప్రయాణికులందరూ కూడా అనేక రకాల సేవలు అందించడం, మరి అంతేకాకుండా ప్రభుత్వం పెట్టిన పథకాలకు కూడా మరి ఆర్టీసీగా అయితే మేము సేవలు అందిస్తూ ఉన్నాం. మరి ఈరోజు గవర్నమెంట్ ఏదైతే మహిళల కోసం స్త్రీశక్తి పథకం పెట్టిందనో ఆ స్త్రీశక్తి పథకం కూడా స్త్రీలు కూడా అధిక సంఖ్యలో ఆర్టీసీని ఆదరించడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఈ డిపో ఇక్కడి నుంచి ఎత్తేస్తే కనుక స్త్రీలకి కూడా మనం అన్యాయం చేసిన అవుతాం కాబట్టి మేము కూడా ఈ ప్రాంత ప్రజలుగా మేము కోరుకునేది ఏంటంటే ఈ స్టీల్ ప్లాంట్ డిపో ఇక్కడే ఉంచి ఈ స్టీల్ ప్లాంట్ బస్సుల ద్వారా ప్రజలకు సేవలు అందించాలని చెప్పి ఒక పక్క గవర్నమెంట్ వారిని, అలాగే స్టీల్ ప్లాంట్ యాజమాన్యాన్ని, మా డిపో మా యాజమాన్యాన్ని కూడా మరి నేషనల్ మజ్దూర్ జిల్లా కార్యదర్శిగా కోరుకుంటా ఉన్నాం.
ఇక్కడ ఏదైతే పారిశ్రామిక ప్రాంతంగా ఉన్నటువంటి ఈ స్టీల్ ప్లాంట్ డిపో ఇక్కడ నుంచి మార్చడం వలన వాళ్ళకి ఏమైనా లబ్ధి వచ్చే అవకాశం ఉంది?
ఈ డిపో ఇండస్ట్రియల్ ప్లాంట్లో ఈ డిపో మార్చడం వల్ల కార్మికులకి ప్రజలకు కూడా ఇబ్బంది ఉంది సార్. మరి ఈ డిపో ఇక్కడ ఉండటం వల్ల స్టీల్ ప్లాంట్కి అయితే ఎటువంటి నష్టం లేదు. ఎందుకంటే వారికి ఇంకా వేల ఎకరాలు అయితే ఇక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయి. ఈ 8 ఎకరాల వలన స్టీల్ ప్లాంట్కి వచ్చే లాభం అయితే ఏమీ లేదు. కాబట్టి యథాస్థితిగా ఈ డిపోని స్టీల్ ప్లాంట్ యాజమాన్యం వారు కొనసాగించడానికి మరి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం.
నాయకులు కావచ్చు లేదా ప్రభుత్వ అధికారులు కావచ్చు, వాళ్ళు ఏం చెప్తున్నారు సార్ ఈ డిపో కోసం?
మరి ఇక్కడ స్థానిక నాయకులు, ఈ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ఈ డిపో ఇక్కడే ఉండేటట్టుగా మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పి కూడా అందరూ చెప్పడం జరిగింది. గౌరవ గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస గారు, అలాగే గౌరవ శాసనసభ్యులు బీజేపీ నాయకులు విష్ణుకుమార్ రాజు గారు, అలాగే ఎంపీ భరత్ గారు, మరి మిగతా శాసనసభ్యులు, ఈ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలతో పాటు మరి మేయర్ గారు, కార్పొరేటర్లు అందరూ కూడా మరి మాకైతే ఈ డిపో ఇక్కడ ఉండటానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తా ఉన్నారు. అంతేకాకుండా అవసరమైతే మరి గౌరవ గాజువాక శాసనసభ్యులు మరి సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్ళాం కాబట్టి మరి సీఎం గారు కూడా సానుకూలంగా ఉన్నారని చెప్పి చెప్పడం జరిగిందని చెప్పి కూడా ఈ సభాముఖంగా మనం చేస్తా ఉన్నాం.
నా పేరు రామారావు అండి, NMUA రాష్ట్ర కార్యదర్శిని. ఏదైతే కూర్మన్నపాలెం డిపో స్టీల్ సిటీ డిపో తరలించే ప్రక్రియ అయితే స్టీల్ ప్లాంట్ లీజ్ అయిపోయిందన్న పేరుతో ఏదైతే తరలించాలని చూస్తున్నారో దానికి రాష్ట్ర కమిటీగా మేము స్పందించి అయితే ఈ డిపోని ఇక్కడే కొనసాగించాలని మేము ఉద్యమం అయితే చేపట్టాం. మా స్టీల్ సిటీ డిపో కార్మికులుగా ఈ ఉద్యమంలో భాగంగా ఉమ్మడి జిల్లాలో ఉన్న అన్ని ప్రజాప్రతినిధులకు, ఎంపీలకు, మినిస్టర్, మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి అందరికీ మేమైతే మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాని ఫలితంగా మొన్న ఈ జిల్లాలో జరిగిన డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ మీటింగ్లో అయితే అందరూ ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా విష్ణుకుమార్ రాజు గారు కానీ, బండారు సత్యనారాయణ గారు కానీ, ఎంపీ గారు కానీ, పల్లా శ్రీనివాసరావు గారు కానీ, మొత్తం జిల్లా అభివృద్ధి మండలి సమావేశంలో కూర్మన్నపాలెం డిపోని ఇక్కడే ఉంచాలని ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి కూడా నివేదించడం జరిగింది. ఆ నివేదిక ఫలితంగా మా డిపోని ఇక్కడే కొనసాగేటట్లు ప్రజాప్రతినిధుల సహకారంతో కొనసాగుతుందని చెప్పి అయితే మేము ఆశాభావంగా ఉన్నాం. ఒకవేళ ఏదైనా ఉపద్రవం వచ్చి డిపోని కానీ ఎత్తేస్తే మాత్రం రాష్ట్ర కమిటీగా ఏ తీర్మానం చేసైనా, ఎంత ఉద్యమానికైనా సిద్ధపడైనా ఈ డిపోని ఇక్కడ కొనసాగించుకుంటామని, అలాగే రాష్ట్ర ప్రభుత్వ గౌరవ సీఎం గారు కూడా ఎన్నో ప్రతిష్టాత్మక అవార్డులు తీసుకున్న ఈ డిపో, అలాగే ఎంతో మంది స్టీల్ ఉద్యోగులకు కానీ, ఫార్మా ఉద్యోగులకు కానీ, ఈ చుట్టుపక్కల ఉన్న పరిశ్రమల ఉద్యోగులకి, పేద ప్రజలకు ఎంతో ఉపయోగకరమైన ఈ డిపోని తరలించొద్దు అని మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేసుకుంటున్నామండి.